గత ప్రభుత్వంలో మైనార్టీల మీద చాలా అకృత్యాలు, అన్యాయాలు జరిగినాయండి. అవన్నీ కనీసం దర్యాప్తు కూడా నోచుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చేసరికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ప్రభుత్వం మీద?
మైనార్టీల మీద జరిగిందనే దానికి నేనే ఉదాహరణ. ఎందుకంటే ప్రతిసారి కూడా ఆ రోజు మేము కనీసం అప్లికేషన్ ఇవ్వడానికి కూడా మేము ఇస్తున్నాము, మైనార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము కలెక్టర్ గారి కంటే హౌస్ అరెస్ట్ చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డిది. అలాంటి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా కేవలం వాళ్ళకి పదవులు ఇచ్చారు. తల ఒక పదవి ఇచ్చేసి తల ఒక బీసీ కార్పొరేషన్ పెట్టి ఇక్కడ అందరికి తల ఒక కుర్చీ ఇచ్చి ఆడ కూర్చోమన్నాడు. కానీ అక్కడ చూస్తే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఊరిక కుర్చీలు మాత్రమే వేసి అక్కడ కూర్చోబెట్టారు. కొంతమందికి అయితే డైరెక్టర్ కుర్చీ లేదు, చైర్మన్ కుర్చీ ఉంది, అది కూడా వెళ్తే వెళ్తారు లేకపోతే లేదు. అట్లా ఊరిక మైనార్టీలని ఇది చేశాడు. అలాగే వక్ఫ్ బోర్డు తీసుకున్నాం. వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి అక్కడ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద లీడర్లు, వ్యాపారస్తులు అందరూ కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు కాజేయటానికి చాలా ప్రయత్నం చేశారు. మరి అప్పట్లో ఉన్నటువంటి మేమందరం కూడా వక్ఫ్ బోర్డు ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని కూడా చేస్తాం. ఇవాళ రాగానే చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్నింటినీ కూడా తీసుకుంటాం. ఇవాళ కర్నూలులో చూస్తూ ఉన్నాం, కర్నూలులో ఆరు వందల ఎకరాలు తిరిగి మరలా స్వాధీనం చేసుకున్నారు. అట్లాగే నెల్లూరులో జరిగినటువంటి, విశాఖపట్నంలో జరిగినటువంటి ఈ యొక్క మైనార్టీ ఆస్తులన్నింటినీ కూడా ఇవాళ వక్ఫ్ బోర్డు ద్వారా తిరిగి మరి తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో గతంలో పేరుకే కానీ ఒక్కళ్ళకి కూడా ఇవ్వాల. మీరు తెలుసు, గతంలో ఎటువంటి పథకం అనే దాన్ని ఊరికి చెప్పడమే కానీ ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు, నేను రాగానే మీ అందరికి కూడా దుల్హం పదానికి లక్ష కాదు రెండు లక్షలు ఇస్తానని చెప్పి ఊరికి డబ్బాలు కొట్టాడు, ఏమి ఇవ్వాల. కానీ ఇవాళ ఈ ఈ యొక్క స్కీముల ద్వారా చంద్రబాబు నాయుడు ఏవైతే పెట్టారో, ఈ ఎగ్జాంపుల్ చెబుతాను మీకు. ప్రతి నెల ముప్పై తారీఖు, ముప్పై ఏడో తారీఖు, ఒకటో తారీఖు ఇచ్చే పెన్షన్లో ఎక్కువ మంది శాతం మన ముస్లింలు ఎక్కువ మంది లాభం పొందుతున్నారు ఈ పెన్షన్లో ఎక్కువ మంది. ఎందుకంటే చాలా పేదవాళ్ళు ఉన్నారు. అప్పుడు గతంలో చాలామందికి అతను ఇవ్వలేదు. కానీ ఇవాళ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికి కూడా పెన్షన్లు ఇవ్వడం, చాలామంది బెనిఫిట్స్ పొందుతుంది. ఎక్కువ మంది ఎవరంటే మైనార్టీలు. అట్లాగే మైనార్టీ సమస్యలు ఏదైనా ఉన్నాయంటే వెంటనే పరిశీలించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మైనార్టీల కోసం ఆయన చేసేటువంటి, మరి చిన్న ఎగ్జాంపుల్ చెబుతా మీకు. డిఎస్సి జరిగింది. డిఎస్సిలో పదహారు వేల మంది పార్టిసిపేట్ చేస్తే అందులో ఆరు వేల మంది ఆరు వేల మంది మైనార్టీ సోదరులకు వచ్చినాయి. అందులో సగభాగం నూరు భాషలకు వచ్చినాయి. ఆ సంగతి ఇవాళ మీడియా ద్వారా ఎక్కువ మంది బయటికి రాలాది. కానీ ఆరు వేల మంది ఉపాధ్యాయులు ఇవాళ ఈ మైనార్టీ సోదరులకి దాంట్లో ఉన్న నూరు భాషలకి రావటం అనేది అంత ఎంత గర్వకారణం చూడండి. ఇవాళ ఉపాధ్యాయ వృత్తి అంటే దైవ సమానమైనటువంటి వృత్తి. అలాంటి వృత్తిలో ఇవాళ నూరు భాషలందరికీ కూడా వచ్చినాయి అంటే వచ్చినాయి. మరి గతంలో ఒక్కసారి కూడా ఒక ఎగ్జామ్ పెట్టలేదు. మరి అలాగే ఇవాళ రాబోయే కాలంలో కూడా మరి లోకేష్ బాబు గారు చెప్తా ఉన్నాడు, ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెడతాము, అలాగే ఈ యొక్క ఏ అయితే ఎగ్జామ్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా తిరిగి పునః చేస్తాము, ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ వన్ అట్లాగే గ్రూప్ టూ ఎగ్జామ్స్ తిరిగి గ్రూప్ త్రీ కూడా ఈ ఎగ్జామ్స్ కూడా అన్నీ పెట్టి మరి ఇస్తామని చెప్పి చెప్పడం, ఇందులో ఎక్కువ మందికి మైనార్టీలు కలుగుతుంది. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రేపు తెచ్చుకొచ్చేటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే తీసుకొస్తున్నారో ఆ కంపెనీల్లో ఎక్కువగా స్కిల్ వర్క్ చేసేదంతా కూడా నూరు భాషలు, అలాగే ముస్లిం సోదరులే. ఎందుకంటే చిన్న చిన్న వర్క్ చేసేది ఎవరంటే వీళ్ళే. కాబట్టి రేపు రాబోయేటువంటి మరి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చేటువంటి కంపెనీల్లో కానీ, వైజాగ్లో తీసుకొచ్చే కంపెనీలు కానీ, అమరావతిలో వచ్చేటువంటి కంపెనీల్లో ఎక్కువ మంది బెనిఫిట్ పొందేది ఈ మైనార్టీ సోదరులు ఎక్కువ మంది బెనిఫిట్ పడతారు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ అనేది మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు. మీకు తెలుసు, ఆ స్కిల్ డెవలప్మెంట్లోనే ఏదో మోసం జరిగింది, డబ్బులన్నీ కాజేశారని చెప్పి అది అభియోగం అయితే చేశాడు, కానీ నిరూపించలేకపోయాడు. కాబట్టి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే అందరూ చదువుకుంటున్నాం, కానీ బట్టి పెట్టి చదువుతున్నాం, కానీ సబ్జెక్ట్ మీద ఎవరికి అవగాహన లేదు. కాబట్టి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ నూరు భాషలు చాలామంది బెనిఫిట్ పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మైనార్టీ సోదరులు మాతో పాటు వారికి కూడా ఎన్నో లాభాలు ఉన్నాయని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. మహిళలపైన ఎవరైతే కనీసం వారిని కనుక మాట్లాడినా, హింసించినా, అరెస్ట్ చేసినా, ఇంకో రకం చేసినా వారికి మరి మరొక జన్మ అనేది ఉండదండి. ఎందుకంటే అది చేసిందంతా కూడా గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో జరిగింది. వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు చాలామందిని మహిళల్ని హింస పెట్టారు. ఆ తర్వాత వాళ్లే తీసుకొచ్చారు గృహ చట్టం అని రకరకాల చట్టాలు తీసుకొచ్చారు, కానీ అవి చట్టాలు అమలుపరచలేదు. కానీ ఇవాళ మీరు చూస్తున్నారు, ఇవాళ చూసుకోండి, ఆ సంవత్సరంలో జరిగిన ఎంతో ఎన్ని కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి. ఇవాళ మహిళలంతా కూడా స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారంటే కేవలం కూటమి ప్రభుత్వం వల్లే. కానీ మహిళల్ని ఎప్పుడు కూడా కించపరిచే విధంగా మాట్లాడేది ఎవరంటే ఆ యొక్క వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, పేరు నాయన లాంటి వాళ్ళు, లేకపోతే అంబటి రాంబాబు లాంటి వాడు, రకరకాలైనటువంటి ఆయనకి ఏజెంట్లు తొత్తులు ఉన్నారు కొంతమంది. అలాంటి వాళ్ళు మాట్లాడాల్సిందే తప్ప ఎవరు కూడా మాట్లాడదు. మహిళలు అంటే ఎందుకంటే భారతదేశం పేరే మహిళ, భారతమాత, భరతమాత అంటేనే మహిళ పేరు. అలాంటి భారతదేశంలో మహిళను గౌరవించేది ఎవరంటే భారతీయులు మాత్రమే ఈ ప్రపంచంలో అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
విదేశాల్లో ఉంటూ సోషల్ మీడియా కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు మహిళల మీద పోస్టులు పెట్టారు. వాళ్ళు ఇక్కడికి రాగానే వాళ్ళు అరెస్ట్ చేయంగానే ఇది అన్యాయం, అక్రమం, వాళ్ళ అమాయకులు అని చెప్పి అంటున్నారు.
ఎప్పుడైనా దొంగ దొర అంటాడు కానీ నేను దొంగ అంటాడండి. అదే రకంగా అక్కడ విదేశాల్లో ఉండి ఇష్టం చేసినప్పుడు మరి ఇక్కడ వచ్చినప్పుడు అవి వెంటనే అరెస్ట్ చేయడం తప్పేం కాదు. అది ఎవరు కూడా ఏ మహిళ అయినా సరే, ఒక మహిళ కాకపోయినా సరే ఎవరిని కూడా అది క్షమించలేని విషయం. ఎందుకంటే మా రేపొద్దున్న మా అమ్మాయి అవ్వచ్చు, మా నాన్న అవ్వచ్చు, లేకపోతే మా తమ్ముడు అవ్వచ్చు, అయినా సరే అట్లా చేయటం అనేది చాలా తప్పు. ఎవరిని కూడా అట్లాంటి హింసలు పెట్టాలి, అలాంటి పోస్టులు పెట్టకూడదు. పెట్టిన పెట్టినప్పుడు మాత్రం శిక్ష అనుభవించాల్సిందే. టెంపరీగా నువ్వు చూసి ఆనందించవచ్చేమో కానీ అది చేయటం చాలా తప్పు. ఈ వారాహి టీవీ ద్వారా ఒకటి హెచ్చరిస్తా ఉన్నా, ఎవరైనా సరే మహిళలపై కానీ మన చంద్రబాబు నాయుడు పైన కానీ లోకేష్ పైన కానీ ఎవరిపైనా సరే పెట్టవద్దు. మీరు విమర్శ చేయాలంటే రాజకీయ విమర్శ చేయండి, తప్పులేదు. ఇప్పుడు నేను మాట్లాడినట్టు మీరు రాజకీయ విమర్శ చేయండి. ఏమండి తెలుగుదేశం పార్టీ లాల్ వజీర్ గారు మీరు ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, అది ఎందుకు చేయలేదు పెట్టండి, తప్పులేదు. దాంట్లో దాన్ని సర్దిద్దుకునే అవకాశం మాకుంటుంది. టీవీ ఉంది, వారాహి టీవీ ద్వారా చెప్పండి, మీరు చెప్పే విషయాలన్నీ తెలియజేయండి, ప్రజలకి మంచి జరుగుతుంది. అంతేగాని ఊరక బురద జల్లి లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇప్పుడు ఇండియా రాగానే నేను నేను మహా ప్రతివతలని, నేను మహా మహానుభావుడని చెప్పుకుంటాకి మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా సరే అందరూ కూడా ఇక నుంచైనా సరే అందరూ ఈ యొక్క వారాహి టీవీ ద్వారా తెలుసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. అందరూ కూడా ఎక్కడ భేదాభిప్రాయాలు లేకోకుండా బాగా పనిచేస్తున్నారు. చంద్రబాబు గారు నిద్రపోవట్లేదు, వచ్చిన వాళ్ళు నిద్రపోనియట్లేదు. కనుక ఆయన మంచి అనుభవం గల నాయకుడు. రాత్రి పదింటికి వెళ్ళి పదకొండింటికి ఒంటి గంటకి వెళ్ళినా అప్పుడప్పుడు ఇంటి దగ్గర నుంచి వచ్చినట్టు పనిచేస్తారండి చంద్రబాబు గారు. అట్లాగే లోకేష్ గారు కూడా బ్రహ్మాండంగా దేశాలన్నీ తిరిగి చేసి మనకు మన ఆంధ్రాకి ఎన్నో వనరులు కంపెనీలు తెప్పించడానికి ఆయన వెళ్ళలేని కృషి చేస్తున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అండి, ఆయన బాగా అసలు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. అందరికీ కూటమి నాయకులకి అందరికీ కూడా ఈ ముగ్గురు ప్రముఖులు మటుకు బాగా డైరెక్షన్ చేసి బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా చక్కగా అన్ని అన్ని రకాలుగా కూడా బాగుందని చెప్పి చేసి మాకు రిపోర్ట్ చెప్తున్నారు వచ్చిన. ఎందుకంటే మేము పార్టీ కార్యకర్తలుగా తిరుగుతుంటాం కాబట్టి మాకు చెప్పుకుంటారు. ఎమ్మెల్యేకి చెప్పరు ఈ మాటలు, మంత్రికి చెప్పరు, మాకు చెప్తారు. ఎందుకని మేము మాసులో తిరుగుతుంటాం, పేదవాళ్ళందరికీ కష్టకాలం అందరూ కూడా పనిచేస్తున్నారు. అన్ని రకాలుగా కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. అంతా బాగుంది సార్. మీరు కూడా ఏదన్నా విషయాలు ఉంటే ఎమ్మటే మా నాయకుల దృష్టికి మాలాంటి వాళ్ళు చెప్పినా ఎక్కడన్నా మైనస్ ఉంటే మేము వెళ్ళి మా నాయకులు చెప్తాం, ఎమ్మటే సాల్వ్ చేసి దానికి ప్రయత్నం చేద్దాం సార్. మేమంతా కూడా టీం వర్క్ లాగా మా పిల్లలు మేమంతా కష్టపడి పనిచేస్తాం, ఇబ్బంది లేదు సార్, అంతా బాగుంది సార్. మా కూటమి గవర్నమెంట్కి కృతజ్ఞతలు. ఇది సార్ విషయం.
ముఖ్యంగా జగన్ గారి విషయానికి వస్తే, ప్రతిపక్షం విషయానికి వస్తే జగన్ గారు కోర్టుకి వెళ్ళను అని చెప్పి అంటున్నారు. దాని గురించి మీరు స్పందన ఏంటి?
కోర్టుగా ఇప్పుడు మేము జగన్ గారిని ఏం పట్టించుకోదలుచుకోలేదు సార్. ఎందుకంటే ఆయన ఒకటి నిజం చెప్పడు ఎవరు. ఎందుకంటే సీఎం అయితే మేము ఎన్నోసార్లు సమస్యల మీద దండం పెడదామంటే రానిచ్చాడంటే గుమ్మలేకి రానిలేదు కదా ఆయన గారు. ఏ ఇప్పుడు నాయకుడు వాళ్ళ నాన్న మరి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజా దర్బారు పెట్టి చేసి కొన్ని వేల మందికి మెమరాండాలు తీసుకున్నాడు, మంచిగా బ్రహ్మాండంగా సర్వీస్ చేశాడు. మేము ఆయన కుమారుడిగా ఈయన ప్రేమిస్తే ఈయన మమ్మల్ని గుమ్మలేకి రానిచ్చాడా? రానిలేదు కదా. మరి మా అందరికీ ప్రేమ ఎట్లుంటుంది జగన్ గారి మీద? ఉండదు. వీళ్ళు ఇప్పుడు కూటమి పెద్దలు అందరూ కూడా మమ్మల్ని ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు, మాకు ఆనందంగా ఉంది. అది సార్ విషయం.
అంటే కూటమి నాయకులు మాటలు తప్పితే ఏం చేయట్లేదు, గ్రౌండ్లో దిగి అంటే రైతులను ఆదుకోలేదు, ఇది చంద్రబాబు తెచ్చిన విపత్తు అని చెప్పి అన్నారు.
ఏమండి, ప్రకృతి చంద్రబాబు గారు చేస్తారండి? లేదు మీరు సీఎం, జగన్ గారు సీఎం ఉన్నాడు, ఆయన రాష్ట్రాన్ని పాడు చేయాలని అనుకుంటాడా? ఎవరైనా నా నాయకత్వంలో బ్రహ్మాండంగా ఉండాలి, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటారే తప్ప ఎవరు కూడా మనం నేను నాయకత్వం చేస్తాను, నా మొత్తం దీని అంతా పాడు చేద్దాం నాకు ఎట్లుంటుంది సార్? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి.
మీడియా పరంగా మీరు పెద్దలంతా లెక్కలు తిరుగుతుంటారు, చిన్నోళ్ళతో పెద్దలతో మాట్లాడుతుంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా చంద్రబాబు గారు ఏదో ఒకటి చేయాలి, నా ఇజం చూపించాలి, నా మార్కు పడాలని చెప్పి చేసి ఆయన ఎన్నో రకాల అంత వయసులో కూడా ఎంత కష్టపడతాడండి. ఒకసారి నేను నాకు అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకు ఇంటర్వ్యూ వచ్చింది. ఈ వయసులో పెద్ద ఆయన కదా ఏం కలుగుతాం నేను వెళ్ళిపోతే, సార్ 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 మిమ్మల్ని పిలిచారండి అని అన్నారు. వెళ్తే సార్ మీరు నమ్మరండి, అసలు అప్పుడప్పుడు మనం పదింటికి ఇంటి దగ్గర నుంచి ఫ్రెష్గా వచ్చినట్టు చంద్రబాబు గారు వచ్చారు. ఎన్ని గంటలు మాట్లాడతారు సార్ నించొని? జగన్ గారిని అన్ని గంటలు మాట్లాడమనండి, పని చేయొద్దు ఆయన. చంద్రబాబు గారితో సభలలో మాట్లాడేటప్పుడు ఎంత బాగా మాట్లాడతాడు, ఎన్ని గంటలు మాట్లాడతాడో దాంట్లో సగం నిలబడమనండి. ఈయన కుర్రోడే కదా, జగన్ గారు కుర్రోడే, యంగ్మేనే కదా, ఆయన మాట్లాడమనండి అంతసేపు. చాలా బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తున్నారు సార్. లోకేష్ గారు కూడా చిన్న కుర్రోడైనప్పటికీ కూడా ఎంటబడి పనిచేస్తున్నారు. మహిళ హోంమంత్రి గారు ఆమె గారు కూడా ఎక్కడ చిన్న ఇది జరిగితే అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాము. అందరి మంత్రులు కూడా ఎవరి పరిధిలో వాళ్ళు అందరూ కష్టపడుతున్నారు సార్. అందరికీ కూడా కూటమి ప్రభుత్వం తరపు నుంచి మేము బీజేపీ కార్యకర్తగా నాయకుడు అనుకోండి, మేము వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ పార్టీలో ఉన్నందుకు మాకు ఆనందంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.